మహోన్నతుడు అయిన దేవ, కృపాసత్య సంపూర్ణుడా, కృప కలిగిన తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి స్తోత్రాలు. తండ్రి, నువ్వు మాట్లాడే దేవుడవు, ఆశ్చర్య కార్యాలు చేసేటువంటి దేవుడవు. నాయన, మీకు అసాధ్యమైనదంటూ ఏమీ లేదు ప్రభువా. మీరు సూచక కార్యాలు, గొప్ప కార్యాలు చేస్తారు. ఎన్నో సాక్ష్యాలు విన్నాము, నీ నామాన్ని మహిమపరుస్తున్నాం. తండ్రి, మీరు మాతో మాట్లాడాలని విశ్వసిస్తున్నాం, ఆశిస్తున్నాం. మీరు మాతో మాట్లాడండి అయ్యా. నీ మాట ద్వారా మమ్మలను బలపరిచి, ధైర్యపరిచి, స్థిరపరిచి, నీ వాక్కుతో నడిపించి, మీరు మమ్ములను క్షమించి, మీ వాక్కు ద్వారా మమ్మలను బలపరచమని యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పాపము ఎంత భయంకరమైనదో కొన్ని రోజుల నుండి మనం ధ్యానం చేస్తున్నాం. పాపం అంటే ఏమిటి? పాపం ఎన్ని రకాలుగా, ఎన్ని విధాలుగా చేస్తారు? పాపము ఎంత ప్రమాదము? పాపము చేయడం ద్వారా వచ్చే నష్టాలేమిటి? పాపము ఎందుకు చేయకూడదో, ఈ విధానాలన్నీ కూడా మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. పాపం వలన ఎన్ని నష్టాలు ఉన్నాయో కూడా నిన్నటి వరకు మీతో చెప్పాను. దేవునితో సంబంధాన్ని పాపము తెంచేస్తుందని, పాపము చేయడం ద్వారా అంధకారములోకి వెళ్ళిపోతామని, పాపం చేయడం ద్వారా నిత్య నరకానికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుందని, పాపము నెమ్మదినివ్వదు, శాంతినివ్వదు, ప్రశాంతతను కోల్పోయేటట్లుగా చేస్తుందని, ఈ విషయాలన్నీ కూడా మనము ధ్యానం చేశాం కదా. ఈ పాపముల నుండి మనిషి ఎలా బయటపడాలి? మనమందరము పాపము చేసి దేవుని మహిమను పొందలేకపోతున్నాం. ఈ పాపము నుండి ఎలా బయటికి రావాలి? మనందరము ఏదో ఒక విషయంలో తప్పిపోయాము, ఏదో ఒక విషయంలో పాపం చేశాము. ఈ పాపము నుండి ఎలా విడుదల కలుగుతుంది? ఈ పాపము నుండి ఎలా బయటపడాలి? మనిషి తను సొంతంగా పాపము నుండి బయటపడగలడా? చూడండి, యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 22వ వచనం. యిర్మీయా గ్రంథము 2:22.
నీవు
నీవు
క్షారముతో కడుగుకొనినను,
క్షారముతో కడుగుకొనినను,
విస్తారమైన సబ్బు రాసుకొనినను,
విస్తారమైన సబ్బు రాచుకొనినను,
నీ దోషము మరకవలే,
నీ దోషము మరకవలే
నాకు కనబడుచున్నది.
నాకు కనబడుచున్నది.
ఇది ప్రభువగు యెహోవా వాక్కు.
ఇది ప్రభువగు యెహోవా వాక్కు. అయ్యా, నువ్వు ఎంత నీట్గా కడుక్కున్నా, నేను శుభ్రంగా ఉన్నాను, నా పాపాన్ని నేను పోగొట్టుకుంటానని నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ పాపము పోలేదు, నీ పాపము ఇంకా నాకు కనిపిస్తూనే ఉన్నది అని చెప్పి ఇక్కడ స్పష్టంగా రాయబడి ఉందండి. అంటే ఒక మాటలో చెప్పాలంటే మనిషి ఎన్ని ప్రయత్నాలు చేసినా, మనిషి శతవిధాలుగా తన పాపాన్ని పోగొట్టుకోవాలని చూచినా ఆ పాపము మనిషిని విడిచి పోవట్లేదు. ఇక్కడ మీరు గమనిస్తే నువ్వు క్షారముతో కడుక్కొనినను. క్షారము అంటే కడగడానికి ఉపయోగపడేది, గట్టి మరకలు పోవడానికి ఉపయోగపడేది. నువ్వు ఎలాంటి క్షారముతో కడుక్కొని అంటే నువ్వు గట్టి మరకలు ఉన్నప్పుడు ఒక వస్త్రానికి పోవడానికి ఏం చేస్తారో, ఎలా ఉతికినా, ఎలా ఉతికిచ్చినా, సబ్బు రాచుకొనినా నీ దోషము మరక వలె నాకు కనబడుచున్నది. అంటే దీని అర్థం ఒక మాటలో చెప్పాలంటే, ఒక మనిషి పాపం చేసినప్పుడు ఆ పాపాన్ని ఆ మనిషి తీసేసుకోవడానికి ఎన్ని ధర్మకార్యాలు, ఎన్ని సత్కార్యాలు, ఎన్ని తపస్సులు చేసినా ఆ మనిషి దేవుని దృష్టిలో పాపిగానే కనిపిస్తాడు. కారణం ఏంటంటే మనిషి తన సొంతంగా తన పాపాలు తీసేసుకోలేడు. ఒకవేళ నేను నా పాపాలు తీసేసుకుంటానని ఎన్ని ప్రయత్నాలు చేసినా అది మనిషి వల్ల కాదు, మనిషికి ఆ శక్తి లేదు. ఎందుకంటే మనిషి పుట్టుకతోనే ఏదో ఒక స్వాభావికమైనటువంటి పాపంలో ఉంటాడు. మనిషి జీవితం అంతా పాపములో ఉంటున్నప్పుడు, పాపములో ఉంటున్నటువంటి మనిషి తనలో ఉన్న పాపాన్ని తాను ఎలా తీసేసుకుంటాడు? ఆలోచించండి. బురదలో ఉన్నటువంటి మనిషి తాను బురదలో ఉన్నప్పుడు తాను బురదలో ఉండి తనలో ఉన్న బురదను బయటికి తీసుకురాగలుగుతాడా? లేదు. ఎందుకంటే తాను బురదలో ఉన్నాడు. ఆ బురదలో ఉన్నటువంటి మనిషి, ఆ బురదను శుభ్రం చేసే వ్యక్తి బురదలో ఉండాలా, ఒడ్డులో ఉండాలా? ఒడ్డు మీద ఉండాలా? ఒక బురదలో పడ్డాడండి ఒక వ్యక్తి.
ఆ వ్యక్తి బురదలో ఉన్నప్పుడు ఆ వ్యక్తిని శుభ్రం చేయాలనుకున్నటువంటి వ్యక్తి తనతో పాటు బురదలో ఉండాలా, ఒడ్డు మీద ఉండాలా?
ఒడ్డు మీద ఉండాలి.
ఒడ్డు మీద ఉండాలి.
ఎందుకంటే తను బురదలో ఉంటే తనను ఎవరు కాపాడగలరు? అతనికే బురద ఉంది కదా. మనిషి తన పుట్టుక దగ్గర నుండి స్వాభావికంగా ఏదో ఒక పాపం చేస్తూ ఉంటాడు. పాపం అనేటువంటి ఆ మచ్చ మనిషికి ఉంటది కాబట్టి ఎంత ప్రయత్నం చేసినా మనిషి తన సొంతంగా పాపములో నుండి బయటకు రాలేడు. ఎందుకు అంటే ఆ మనిషి పాపము ద్వారా పెరిగినప్పుడు, పాపములోనే తను బ్రతుకుతున్నప్పుడు తను ఎలా పాపమును తీసివేయగలడు? అందుకనే పాపమును తీసివేసే వ్యక్తి కావాలి, పాపమును తొలగించే వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి ఎలా ఉండాలంటే పాపములో నుండి బయటకు తీయాలి, పాపము అంటకుండా ఉండాలి, పాపము చేయనివ్వకుండా చేయాలి. పాపములో నుండి బయటకు తీయటమే కాదు, ఆ పాపాన్ని కడిగేటట్లు ఉండాలి. పాపము ప్లేస్లో బురద పెడదాం, మీకు అర్థం అవడానికి. ఓ వ్యక్తి బురదలో పడ్డాడు. బురదలో పడిన వ్యక్తిని కాపాడాలనుకునే వ్యక్తికి అర్హత ఏముండాలి? ఒక్కొక్కటి చెప్పండి మీరు. ఒక వ్యక్తి బురదలో పడ్డా, నేనే బురదలో పడ్డాను అనుకుందాం. నన్ను కాపాడే వ్యక్తికి ఉండవలసిన అర్హతలేంటి?
పరిశుద్ధ.
ఒకసారి మామూలుగా ఇలాగ ఆలోచించండి, మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. నేనే బురదలో పడ్డాను, నన్ను కాపాడే వ్యక్తికి ఉండవలసిన అర్హతలేంటి?
మనం బురదలో అదే కాపాడే వ్యక్తి బురదలో ఉండకూడదు.
కాపాడే వ్యక్తి బురదలో ఉండకూడదు, నెంబర్ 1.
కాపాడే వ్యక్తి బురద అంటుకుని ఉండకూడదు.
ఆ కాపాడే వ్యక్తి బురద అంటుకుని ఉండకూడదు. ఎందుకంటే తనకు బురద ఉంటే నన్ను ఎట్లా కాపాడతాడు? తరువాత ఇందాక చెప్పినట్లు ఆ వ్యక్తి ఒడ్డు మీద ఉండాలి. ఆ వ్యక్తి ఇప్పుడు నన్ను పైకి లాగిన తర్వాత నా బురదను కడిగేటట్లు ఉండాలి. నన్ను మళ్ళీ బురదలో ఉంచితే ఇక నేను బయటపడే ఉపయోగం ఏముంది? నన్ను కడిగేటట్లు ఉండాలి కదా. ఇప్పుడు ఇదే కోణంలో మీరు ఆలోచించండి. మనం పాపంలో ఉన్నాం. పాపములో ఉన్న మనల్ని విడిపించడానికి, పాపములో ఉన్న మనల్ని రక్షించడానికి అర్హునిగా ఎవరుంటారంటే పాపము లేనివాడు ఉంటాడు. ఇప్పుడు నాకు బురద లేదు, నేను ఎక్కడో ఉంటాను, నువ్వు ఎట్లో కొట్లో బయటపడే అంటే కుదరదు. ఇప్పుడు ఆ వ్యక్తికి బురద లేకపోయినా నన్ను బయటికి లాగేటప్పుడు నా బురద ఆ వ్యక్తికి అంటుద్ది, తప్పదు. ఎందుకంటే నన్ను బయటికి లాగాలి. నన్ను బయటికి లాగుతున్నప్పుడు నా బురదంతా తన కంటిన నన్ను బయటికి లాగాలి అంతే. దాని అర్థం దేవుడు ఎక్కడో ఉండి నువ్వు ఎట్టగొట్ట బయటపడరా అంటే కుదరదు. ఇప్పుడు ఆయన నేనున్న బురదలో దగ్గరికి రావాలి. అంటే దాని అర్థం, ఈ మాటలన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే, చాలా మందికి ఉండేటువంటి డౌట్, యేసుక్రీస్తు ప్రభు వారే రక్షకుడని ఎలా చెబుతారు మీరు? యేసుక్రీస్తు ప్రభు వారే పాపం నుండి విడిపిస్తాడు, నశించిన దాన్ని వెదకి రక్షించడానికి దేవకుమారుడు భూమి మీదకి వచ్చాడు అంటుంటారే, ఆయన్నే ఎందుకు నమ్ముకోవాలి? ఆయన్నే ఎందుకు ఆరాధన చేయాలి? నేను ఒక వీడియో మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. నేను గ్రూప్లో పెడతాను, మీ గ్రూప్లో పెడతాను. ఆ వీడియోలో ఒక ఆయనకి చేతులు పనిచేయవు, పక్షవాతం ఉన్నట్లుంది ఆయనకి. అలాంటి పరిస్థితిలో కూడా యేసుక్రీస్తును నమ్ముకోండి, యేసుక్రీస్తును నమ్ముకోండి, యేసుక్రీస్తు ప్రభువారే నిజమైనటువంటి దేవుడు అని ఆయన అందరికీ చెప్తుంటే ఆయన్ని కొడుతున్నారు, తిడుతున్నారు, అవమానపరుస్తున్నారు, ఆయన్ని చాలా త్రోలనాడి దూషిస్తున్నారు. అయినప్పటికీ ఆయన ఏమాత్రం భయపడకుండా ధైర్యంగా దేవుని మాటలు చెప్పడానికి ఆయన ముందుకెళ్ళాడండి. నేను అనుకున్నాను, ఇంతది ఎందుకు వారు ఇంత త్యాగం చేసుకుంటూ యేసుక్రీస్తు ప్రభు గురించి లోకానికి చెప్పాల్సిన అవసరం ఏంటి? ఒకసారి మీరు ఆలోచించండి. నేను ఎందుకు ఈ మాటలన్నీ చెప్తున్నాను, ఒకసారి మీకు ఆ వీడియో చూపిస్తాను, ఒకసారి చూడండి. మీకు ఆ వీడియో చూస్తే మీకు కొన్ని విషయాలు నేను క్లుప్తంగా చెప్తాను. ఒక్క నిమిషం. Praise the Lord. Praise the Lord. ఒక్క నిమిషం.
తమ్ముడు ఇటు పెట్టు, నేను చూపిస్తాను.
ఓకే ఓకే, వచ్చేసింది అన్న, వచ్చేసింది.
వచ్చిందా?
Praise the Lord.
అని చెప్పి వాళ్ళకి పట్టిస్తాను. వచ్చేసి పత్రిక చూసి వాళ్ళు పత్రికలు చింపేసి చంపలు వాయి కొట్టేసినారు. కొంతమంది అసహించుకుంటారు, తిడతారు, ఉమ్మేస్తారు, చూసుకుంటారు, నీచంగా మాట్లాడతారు.
అయితే బ్రదర్, మరి ఇప్పుడు మీకు సువార్త పత్రికలకే ఖర్చు అవుతుంది, వీటన్నిటికి మీకు ఎలాగ సమకూర్చబడుతున్నాయి ఆర్థికంగా?
ఆర్థికంగా నాకు ఇబ్బంది, పింఛన్ వస్తుంది, ఇంకా నాకు పాస్ ఉంది. ఎక్కువ దాంట్లో అవుట్ ఆఫ్ ఆర్ట్ పాస్ చెల్లదు, డిస్టిక్ లెవెల్లోనే చెల్లదు.
మరి మీకు బయటికి వెళ్ళినప్పుడు తినటానికి, ఉండటానికి ఇవన్నీ ఎలాగా?
ఉండదు, చేతిలో డబ్బు ఉండదు. ఒకసారి పే చేస్తుంది. ఆయన సిలువలో పొందిన శ్రమను క్షణక్షణం జ్ఞాపకం చేసుకోవాలా. ఈ శరీరము ఎక్కువ తిని పని చేసుకుంటే సుఖం కోరుతుంది శరీరం. తిని పనుకుంటా ఉన్నాం అనుకో, శత్రువు బలంగా పనిచేస్తాడు. ఈ శరీరాన్ని నలగొట్టుకొని ఆయన కొరకు సేవలో కొనసాగడానికి అవకాశం ఉంటుంది.
మరి అన్నం తినకుండా అలాగ సువార్త చేసిన రోజులు ఉన్నాయా?
అన్నం నీళ్ళు కూడా దొరకని చేసిన దినాలు కూడా ఉన్నాయి. ఇంకా ఎక్కువ ఆకలి ఎక్కువ అయిపోయి చేస్తే అయినా నీళ్లు తాగుతూ ఉంటాం. నీళ్లు తాగితే ఏం చేతిలో డబ్బు ఉంటే అయినా ఫ్రూట్స్, పండ్లు, ఆప్రికాయలు, కమలాకాయలు అట్లా తీసుకొని ఆకలి తీర్చుకో.
మరి మీకు ఇప్పుడు రాత్రిపూట ఎవరన్నా ఆశ్రయం ఇస్తారా? రాత్రిపూట
ఆశ్రమం కూడా దొరకదు నాకు. బస్ స్టాండ్లలో పనుకుంటాను. బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో పనుకున్నా కానీ పోలీసు వాళ్ళు లాఠీ తీసుకుని కొట్టి వెళ్ళిపో, నువ్వు దొంగ వాడికి ఏం చేస్తాను అని చెప్పి నీచంగా మాట్లాడతారు. బస్సుల్లో ఇంకా బస్ స్టాండ్లలో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి వాక్యం చెప్పి, పత్రిక ఇచ్చి, సాక్ష్యం చెప్పి చూసి సేవ చేస్తూ ఉంటారు.
And you know what? Many of us will be like, oh, what a soul, what a man of God, very heart touching. That's it. Or maybe we will tell about him to someone. Hey, I saw a PD person, he's doing God's work, he's distributing pamphlets in bus stands and on the roads. Very inspiring.
Praise the Lord. అమ్మా అందరూ చూసారా తల్లి ఆ వీడియో? అర్థమైందా?
అర్థమైంది.
ఎందుకు నేను ఆ వీడియో మీకు చూపించానంటే, ఆ వీడియోలో కనిపిస్తున్నటువంటి వ్యక్తికి కాలు సరిగ్గా పనిచేయదు. అయినా ఆ వ్యక్తి బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు తిరుగుతూ సువార్త పత్రికలు ఇస్తున్నాడు. యేసు ప్రభు నమ్ముకోమని చెప్తున్నాడు. అలా చెప్పే క్రమంలో ఆయన ఎన్నోసార్లు కొట్టారు, ఎన్నోసార్లు ఇబ్బందులు పెట్టారు. ఆయనకేమి పైనుండి డబ్బులు రావు. నువ్వు సేవ చేయని ఆయనకు రూపాయి ఇచ్చేవాళ్ళు లేరు. వికలాంగుల పెన్షన్ వస్తే ఆ పెన్షన్ తీసుకొని ఆ పెన్షన్కి వచ్చినటువంటి ఆ డబ్బులతో ఆయన పాంప్లెట్స్ తయారు చేయించుకొని సువార్త ప్రకటిస్తున్నాడు. ఏమిటి వాళ్ళకంత భారం? ఏమిటి వాళ్ళకంత ప్రభు కొరకు పని చేయాలనే ఆ తపన? అంటే వాళ్ళు ఏమీ లేదు, జనముల పాపముల నుండి రక్షించే రక్షకుడు యేసుక్రీస్తు మాత్రమే. ఆయన తప్ప వేరొక ఆధారం లేదు. మనిషి పాపములో ఉన్నాడు. ఈ విషయాన్ని ప్రజలు గ్రహించట్లేదు. యేసు ప్రభు అంటే కులాల దేవుడు, మతాల దేవుడు, ఆయన ఒక జాతికి చెందిన దేవుడు, ఒక కులమునకు చెందిన దేవుడని ఆయనను తక్కువగా మాట్లాడుతున్నారు. ఆయన విలువ లోకం తెలుసుకోవట్లేదు. ఆయనను అందరూ త్రోళనాడుతున్నారు. ఇలాంటి రోజులలో యేసు ప్రభువే మనిషి పాపము నుండి విడిపించగలిగిన సమర్థుడని లోకానికి తెలియచేయడానికేనండి వాళ్ళంతా కష్టపడుతున్నారు.
అన్నీ బాగుండి శుభ్రంగా తిని కూర్చొని కనీసం ఉదయాన్నే లేచి ప్రార్థనలో మన ఇంట్లో మనం ఉండడానికి కూడా మనకు సోమరితనం అయిపోతుంటే, బస్ స్టాండుల్లో పడుకొని, రైల్వే స్టేషన్లో పడుకొని సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు నిజంగా సిగ్గనిపిస్తుంది. ఒక క్రైస్తవులుగా మనం ఏం చేస్తున్నాం ప్రభు కోసం అనిపిస్తుంది. మనమేం పాంప్లెట్లు పట్టుకొని ఊరంతా తిరగాల్సిన పని లేదు. కనీసం మన ప్రక్కనున్న వాళ్ళకి సువార్త చెప్పలేకపోతున్నాం. ప్రభు కొరకు ఒక్క ఆత్మని రక్షించలేకపోతున్నాం. ఎందుకయ్యా అంటే మనిషి పాపము నుండి రక్షించే సమర్థుడు యేసుక్రీస్తు మాత్రమే. యేసుక్రీస్తే రక్షకుడు అంటున్నారు, ఊరందరికీ వెళ్ళి సువార్త చెప్తున్నారు ఇలాంటి వాళ్ళు. ఎందుకు యేసు ప్రభు మాత్రమే పాపము నుండి విడిపించగలడు? ఓ 2-3 మాటలు మీకు త్వరగా చెప్తాను. యేసుక్రీస్తు ప్రభువారే పాపములో నుండి ఒక మనిషిని బయటికి తీసుకురాగలడు అని ఎలా చెప్తారు? ఈ రోజున క్రైస్తవ్యాన్ని చాలా తక్కువగా చూస్తున్నారు. క్రైస్తవ్యం అంటే జనములకు చులకనైపోయింది. ఒక క్రికెట్ ప్లేయరు మంచిగా క్రికెట్ ఆడి thank you Jesus అని తనకు నచ్చినటువంటి దేవుణ్ణి తాను గొప్ప చేసుకొని, తనేమి యేసుక్రీస్తు నమ్ముకోమని చెప్పాల, thank you Jesus అని చెప్పింది, దేవుడు నా పక్షాన ఉన్నాడు అని. ఎందుకంటే తనకు అనారోగ్య సమస్య ఉంది, దాన్ని బట్టి తను ఎక్కువ ఆడలేదని అనుకుంది. అలాంటి సమయంలో తను బాగా ఆడింది కాబట్టి తను దేవునికి thanks చెప్తే ఆమెని నోటుకొచ్చినట్లు బూతులు మాట్లాడారు, ఆమెని త్రూలనాడి దూషించారు, ఆమెని ఎన్నో మాటలు మాట్లాడారు. కానీ ఇలాంటి రోజుల్లో వాస్తవంగా క్రిస్టియన్ అని ఒక పర్సన్ ధైర్యంగా చెప్పుకోలేని పరిస్థితి. ఒక వ్యక్తి క్రిస్టియన్ అని చెప్పుకుంటే చాలు నవ్వులు పాలు, అరే నువ్వు క్రిస్టియనా? గుళ్ళుకెళ్ళే వ్యక్తిని ఏనాడు మనం ప్రశ్నించ, నువ్వు గుడికి వెళ్తున్నావు కదా, నీ దేవుడు నీకేం చేశాడు, నువ్వు గుడికి వెళ్తున్నావు కదా, నీకు ఇన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయని మనం ఎప్పుడు అడగం. కానీ మనం చర్చికి వెళ్తే చాలు, ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే, ఏం నువ్వు చర్చికి వెళ్తున్నావు కదా, మీ దేవుడు నిన్ను కాపాడలేదా, నువ్వు చర్చికి వెళ్తున్నావు కదా, మీ దేవుడు నీకు విడుదల చేయలేదా, నువ్వు చర్చికి వెళ్తున్నావు కదా, మీ దేవుడు బాగు చేయొచ్చు కదా. ఎటకారం ఎక్కువ క్రైస్తవులంటే. ఏనాడు ఒక మతాన్ని మనం వ్యతిరేకంగా మాట్లాడింది ఉండవు. ఒకప్పుడు అటు ఉన్నప్పటికీ ఇటు వచ్చినా దాన్ని మనం ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడింది ఉండదు, నలుగురిలో దాన్ని చులకన చేసింది ఉండదు. అయినప్పటికీ మనం అంటే చులకన. ఆయన ఇంత చులకన చేస్తూ, ఇంత నవ్వుల పాలు చేస్తూ, ఇంత తక్కువగా మాట్లాడుతూ క్రైస్తవుడంటే చాలు రిజర్వేషన్లు తీసేయడం, క్రైస్తవులంటే చాలు వాళ్ళకి ఏ పనులు జరగవు, క్రైస్తవుడు అంటే చాలు వాళ్ళని తిట్టడం, కొట్టడం, అవమానించడం, ఇలాంటివి జరుగుతున్నప్పుడు యేసుక్రీస్తుని ఎందుకు నమ్ముకోవాలి? యేసుక్రీస్తు రక్షకుడని ఎలా చెప్తావు? పాపంలో నుండి యేసే కాపాడగలడా? మీ యేసే రక్షించగలడా అని కొంతమంది మాట్లాడుతున్న వేళల్లో యేసుక్రీస్తు మాత్రమే పాపము నుండి బయటకు తీసుకురాగలడని మనం ఎలా చెప్తామంటే, చూడండి, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం. ఏలయనగా,
ఎందుకనగా
ఎందుకనగా
మనమాయన యందు
మనం ఆయన యందు
దేవుని నీతి అగునట్లు
దేవుని నీతి అగునట్లు
పాపమెరగని
పాపము ఎరుగని
ఆయనను మన కోసం పాపముగా చేసెను.
ఆయనను మన కోసం పాపముగా చేసెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు గురించి స్పష్టంగా చెప్పబడిన మాట, మనము నీతిమంతులుగా మారడానికి పాపము ఎరుగని దేవుడు. పాపము ఆయన ఎరుగడు, ఆయనకు తెలియదు. కొంతమంది అంటారు యేసుక్రీస్తు ప్రభు ఏ పాపం చేయలేదా? చేయలేదు. ఆయన పుట్టుకలో పాపం లేదు, ఆయన మాటలు పాపం లేదు, ఆయన చూపులో పాపం లేదు, ఆయన ఎక్కడా పాపము చేయలేదు. ఆయన పాపరహితుడు. ఒక ప్రవచనం ఉంటుంది, పాప సహితునిలో నుండి పాపరహితుడు వస్తే ఎంత మేలు అని. పాప సహితుడు అంటే లోకం, ఈ లోకములో నుండి పాపరహితుడు అంటే పాపాన్ని లేకుండా చేసేటువంటి వాడు. యేసుక్రీస్తు ప్రభు ఏ పాపం చేయలేదండి. ఆయన మాటలో, ఆయన చూపులో. ఒకరోజు యేసుక్రీస్తు ప్రభు సవాలు విసురుతాడు, నాలో పాపం ఉందని మీలో ఎవరైనా చెప్పగలరా అని సవాల్ విసిరినప్పుడు ఒక్కరు కూడా ధైర్యంగా ముందుకు రాలేకపోతారు. కారణం ఏమిటంటే ఆయనలో పాపం లేదు. వాస్తవంగా యేసుక్రీస్తును తప్పుపట్టాలని ఒక బ్యాచ్ తిరుగుతూ ఉండేవాళ్ళు ఎప్పుడు యేసుక్రీస్తు వెనకాలే. పరిసయ్యులు, సద్దూకయ్యులు, శాస్త్రులు, యాజకులు, వీరందరూ యేసుక్రీస్తులో ఏమన్నా తప్పు దొరికిద్దా, ఆ తప్పుని బట్టి యేసుక్రీస్తును తప్పుడోని చేద్దామని. వాళ్ళకి ఏ తప్పులు దొరక్క విశ్రాంతి దినం రోజు స్వస్థపరచొచ్చా, ఆమెను బాగు చేయొచ్చా, వీళ్ళతో కలిసి భోజనం చేయొచ్చా, ఇలాంటి మాటలు మాట్లాడేవాళ్ళు. ఎందుకంటే ఆయనలో పాపము వారికి కనిపించల. మీ యేసు ప్రభువే ఎందుకు రక్షకుడు అంటే, నా యేసు ప్రభు పాపము లేనివాడు. అందుకే పాపము నుంచి ఒక వ్యక్తిని కాపాడాలంటే కాపాడే వ్యక్తి పాపములో ఉండకూడదు కదా. నా యేసు ప్రభు పాపములో లేడు, ఆయన పాపములో లేడు. నన్ను రక్షించే క్రమంలో పాపము అన్నా పాపం ఆయన మీద పడింది తప్ప ఆయన ఎక్కడ పాపం చేయలేదు. నన్ను ఈ పాపం అనే బురదలో నుండి బయటకు తీసుకొస్తున్నప్పుడు నా బురద ఆయన కంటింది తప్ప నా కోసం ఆయన పాప అయ్యాడు. అందుకనే సిలువలో ఆయన మాటలు పలుకుతూ, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచిత్వని ఎందుకన్నాడంటే, నా పాపమంతా ఆయన మీదకి వెళ్ళిపోయింది, నా శాపమంతా ఆయన మీదకి వెళ్ళిపోయింది, తద్వారా ఆయన పాపి అయ్యాడు. కానీ యేసుక్రీస్తులో పాపం లేదు.
భూతద్దం వేసి చూసిన ఆనాడిగే ఆయనలో పాపం దొరకపోతే, ఈనాడు మనం కొంతమంది ఈనాడు తయారయ్యారు యేసుక్రీస్తులో పాపం ఉందని. అరే పక్కన బతికిన వాళ్ళకే దొరకలేదు పాపం ఉందని, నువ్వెక్కడ కనిపెడతావు? ఆయన పాపము చేయలేదు నువ్వు కనిపెట్టడానికి. ఆయన పాపరహితుడు, ఆయన పాపము లేదు ఆయనలో. మన పాపాన్ని మన నుండి దూరం చేస్తాడు యేసుక్రీస్తు ప్రభువారే. ఎందుకు ఆయనే రక్షకుడు అంటే, నెంబర్ 1, ఆయనలో పాపము లేదు కనుక. ఆయనలో పాపము లేదు కనుక ఆయనే మనల్ని రక్షించేటువంటి రక్షకుడు. రెండు 53, యెషయా గ్రంథం 53 5వ వచనం. యెషయా, మన అతిక్రమములను బట్టి
అతడు గాయపరచబడెను.
అతడు గాయపరచబడెను,
మన దోషములను బట్టి
మన దోషములను బట్టి
నలగగొట్టబడెను.
నలగగొట్టబడెను.
మన సమాధానార్థమైన శిక్ష
మన సమాధానార్థమైన శిక్ష
అతని మీద పడెను.
అతని మీద పడెను.
అతడు పొందిన దెబ్బల చేత
అతడు పొందిన దెబ్బల చేత
స్వస్థత మనకు స్వస్థత కలుగుతున్నది.
మనకు స్వస్థత కలుగుచున్నది. ఏమి యేసు ప్రభువే నిజమైన దేవుడా? ఎలా నమ్మాలి అంటే, ఒకటి మీరు ఆలోచించండి. ఒక మనిషి భూమి మీదకి వచ్చాడు. భూమి మీదకి వచ్చినటువంటి మనిషి, ఆ మనిషిలో రెండు ప్రాముఖ్యంగా ఉన్నాయి. ఒకటి శరీరము, ఒకటి ఆత్మ. ఆ శరీరము ఆత్మ కలిసి ఉంది. శరీరం గొప్పదా ఆత్మ గొప్పదంటే ఆత్మే గొప్పది. ఇప్పుడు ఈ మనిషి శరీరపు కోరికను బట్టి శరీరాన్ని తృప్తి పరచటానికి ఆత్మకి నష్టం కలిగించే పని చేశాడు. ఇప్పుడు శరీరాన్ని బట్టి దేనికి నష్టం వచ్చిందంటే ఆత్మకు నష్టం వచ్చింది. ఇప్పుడు ఆత్మ నష్టపోయింది కనుక ఈ ఆత్మ నష్టపోకూడదని ఈ శరీరానికి ఒక లిమిట్ పెట్టారు. 70 ఏళ్ళు లేదా అధిక బలం ఉంటే 80 ఏళ్ళు. తరువాత ఈ శరీరం అంతమైపోతుంది. ఇప్పుడు ఒక నీతిమంతుడు శరీరాన్ని బట్టి ఆత్మకి నష్టం కలుగజేశాడు. ఒక నీతిమంతుడుగా ఉన్న వ్యక్తి శరీరాన్ని బట్టి ఆత్మకు నష్టం కలుగజేసినప్పుడు ఈ నష్టం పోవాలంటే ఏం జరగాలి? అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఆదాముని దేవుడు నీతిమంతునిగా పుట్టించాడు. ఆదాము శరీరం మాటిని ఆత్మకు నష్టాన్ని కలుగజేశాడు. ఆత్మకు నష్టం కలిగింది కాబట్టి శరీరం వల్ల ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు కూడా భూమి మీదకు వచ్చి ఏ నష్టం శరీరం వల్ల కలిగిందో ఆ శరీరాన్ని దాని ఇచ్చలతో సహా సిలువ వేసి మన ఆత్మకి నష్టం కలిగించకుండా ఆయన చనిపోయి, ఇదిగోండి శరీరం మాట విని మీరు పాపం చేశారు కాబట్టి ఈ శరీరాన్ని నేను చంపేస్తున్నాను, ఈ శరీరాన్ని సిలువలో ఆయన నలగొట్టుకొని ఇబ్బంది పడి ఆయన మనందరి పాపముల నిమిత్తం ఆయన సిలువలో చనిపోయాడు. కొంతమందికి ఉండే డౌట్ ఏంటంటే, మనం పాపం చేస్తే యేసుక్రీస్తు ప్రభువు చనిపోవడం ఏంటంటే, చనిపోవడం అంటే ఏంటి? శరీరం నుండి ఆత్మ వేరవడం. ఇప్పుడు మనందరం పాపం చేస్తున్నాం శరీరం ద్వారా. యేసుక్రీస్తు ప్రభు అదే శరీరాన్ని సిలువలో మరణించి, మీ శరీరానికి పడాల్సిన శిక్ష ఇది, మీ శిక్ష అంతా నేను భరిస్తున్నాను, మీ ఆత్మల్ని మీరు పరలోకానికి చేర్చుకోమని ఒక మార్గాన్ని దేవుడు చూపించాడు. మన పాపములన్నీ తానే మోసాడు. ఆయన ఎప్పుడో చనిపోయాడు కదా అనుకుంటే, మనం ఈ రోజు చేసే పొరపాట్ల కొరకు ఆయన ఆ రోజే శిక్ష అనుభవించారు. ఎందుకు యేసుక్రీస్తు ప్రభువే దేవుడు అంటే, మన పాప శిక్షను ఆయన భరించాడు కాబట్టి, మన దోష శిక్షను ఆయన భరించాడు. అక్కడ రాయబడి ఉంటది, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. మన అతిక్రమాలు బట్టి, మనం క్రమం తప్పి ప్రవర్తించిన ప్రవర్తనను బట్టి యేసుక్రీస్తు ప్రభుకి గాయమైంది. మన దోషములను బట్టి, మనం చేసిన పాప ఫలితాన్ని బట్టి ఆయన నలగొట్టబడ్డాడు. మన శిక్ష ఆయన మీద పడింది. ఆయన పొందిన దెబ్బలతో మనకు స్వస్థత ఉంది. యేసుక్రీస్తు ప్రభువే నిజమైన రక్షకుడని ఎలా చెప్పగలమంటే, మన శిక్షను ఆయన భరించాడు కాబట్టి. మన శిక్షను ఆయన భరించాడు కాబట్టే మనకి ఈరోజు విడుదల దొరికింది. ఈరోజు మనం ఆ శిక్ష నుండి మనం తప్పింపబడుతున్నాం. మనం పరలోకానికి వెళ్ళే ఒక మార్గాన్ని దేవుడు చూపించాడు. రెండే రెండు మాటలు చెప్పాను. ప్రభు చిత్తమైతే మిగతావి రేపు చెప్తాను. ఆ రెండు మాటలు ఏంటి? యేసుక్రీస్తు ప్రభువే లోక రక్షకుడని ఎలా చెప్పగలం? నెంబర్ 1, ఆయనలో ఏ పాపము లేదు కనుక. జూమ్ యాప్లో ఉన్న వారి స్వరాలు ఎత్తాలి. ఏంటో ఈ మధ్య మౌనవ్రతం చేస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువే లోకరక్షకుడని ఎలా చెప్పగలం? మొదటి మాట,
ఆయనలో పాపం లేదు.
ఆయనలో లేదు కాబట్టి.
పాపం లేని వాడని.
ఆయనలో ఏ పాపము లేదు కాబట్టి. రెండు,
మనల్ని రక్షించగల సముద్రం.
మన పాప శిక్షను తాను భరించాడు కాబట్టి, మన శిక్షను ఆయన మోసాడు కాబట్టి మనం విడుదల పొందాం, మనకు స్వస్థత కలిగింది. ప్రార్థన చేసుకుందామా? రేపు ఇంకా వివరంగా ఈ విషయాలు మనం ధ్యానం చేద్దాం.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన దేవ, కృపాసత్య సంపూర్ణుడా, కృపగలిగిన రాజా, నిజమైన ఆయన నీవు రక్షకుడు అని లోకం ఎలుగెత్తి ప్రకటించి తెలుసుకునేటట్లుగా సహాయం చేయండి. మేము నిన్ను నమ్ముకున్నాం కానీ మాకు ఇంకా అయ్యా ఆ విషయంలో అవగాహన పూర్తిగా ఉండట్లేదు. మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరు మమ్మల్ని విడిపించే దేవుడు, మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నటువంటి దేవుడు. నీవు తప్ప మాకు వేరొక ఆధారం లేదు, నీవు తప్ప మాకు వేరొక ఆశ్రయం లేదు. మా దేవ, మా పాపముల నుండి విడిపించగలిగిన దేవుడు నీవేనని వైపు చూస్తున్నామయ్యా. అయ్యా, నీ ప్రేమ మేము ఇంకా గ్రహించినట్టుగా మా మనోనేత్రాలు తెరవండి. ఈరోజు ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొన్న వారందరినీ దీవించండి. ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యలో ఉన్నారయ్యా, వారి సమస్యను తీర్చండి, వారి ఇబ్బందులు తొలగించండి, వారి కన్నిటిని తుడవండి. ఎవరెవరు ఏ పరిస్థితిలో ఉన్నారో ఆ పరిస్థితులను జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థత ఇవ్వండి. ఆర్థిక సమస్యలు ఉన్న వారికి సమస్యల నుంచి కొట్టివేయండి. మానసికంగా కృంగిపోయిన వారికి ధైర్యాన్ని ఇవ్వండి. నీ పిల్లల పక్షాన మీరుండి సహాయం చేయమని, పాపముల నుండి మమ్మల్ని విడిపించండి. మేము ఇంకా ఆత్మీయంగా ఎదుగునట్లు సహాయం చేయండి. ప్రభువా, మీరు మమ్మల్ని విడిపించే దేవుడు, మీరు మమ్మల్ని క్షమించే దేవుడు, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకునేటువంటి దేవుడు. నీ వైపే చూస్తుండగా అద్భుత కార్యాన్ని చేయమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. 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 తండ్రి అని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనకి మన కుటుంబాలకి ఎల్లప్పుడూ ప్రభు కృప తోడైండును గాక. ఆమేన్.
ఆమేన్.
వందనాలయ్యా, వందనాలమ్మా.
అందరికీ వందనాలండి.